హింద్, jaibharat. చూడండి, మొన్నటి రోజున కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడిలో అమానుషమైన విషయం ఏందయ్యా అంటే, ఎవరినైనా కూడా కాల్చి చంపచ్చేమో, కానీ అతని దగ్గరికి పోయి ఒక ఆధార్ కార్డు చూసి ఇతను హిందువు అని నిర్ధారణ చేసుకున్న తర్వాత కాల్చి చంపడం అనేది చాలా దారుణమైన విషయం. ఇది మానవులందరూ కూడా, మనిషిగా పుట్టినటువంటి ప్రతి ఒక్కడు కూడా, ఇది కులము, మతము, ప్రాంతము ఇవన్నిటితో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా, మానవత్వం ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని గట్టిగా ఖండించాల్సిన విషయం. కాబట్టి దీన్ని భారత ప్రభుత్వం, మన ప్రధానమంత్రి మోదీ గారి మీద మనందరికీ అపారమైన నమ్మకం ఉంది. వీటిని ఖచ్చితంగా ఎవరైతే ఈ యొక్క ఉగ్రవాదానికి పాల్పడ్డారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి మన యావత్ భారతదేశం మొత్తం ఈరోజు చూడండి రోడ్ల మీదకి వచ్చి మనం చేస్తున్నటువంటి మన వృత్తులన్నీ మానుకొని వాళ్ళందరికీ సంఘీభావంగా మనందరం కూడా ముందుకు రావడం జరిగింది. అదే సందర్భంలో ఈ ఎవరికైతే ఎవరైతే ఈ ఆత్మ ఈ విధంగా మరణించాలనేటువంటి వాళ్ళందరికీ కూడా ఆత్మశాంతి కలగాలని మన భగవంతుడిని వేడుకుంటూ జై హింద్, జై భారత్.
భారత్ మాతా కీ.